హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, వీడియోలో చూపిస్తున్నాం కదా ఆ హ్యాండ్స్ అయితే ఇప్పుడు మనం ట్రై చేయబోతున్నాం. ఇవైతే చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. అవి హ్యాండ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి, ఎవరైనా వేసుకోవచ్చు. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనం దీనికోసం మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు పూర్తి పొడవు వచ్చేసి సిక్స్ ఇంచెస్, పైన హాఫ్ ఇంచెస్, కింద హాఫ్ ఇంచ్, మధ్యలో ఫైవ్ ఇంచ్ మాట, మొత్తం సిక్స్ ఇంచెస్. ఇప్పుడు ఇటువైపు నుంచి ఖర్చుతో నైన్ ఇంచెస్ అన్న సిక్స్ అండ్ హాఫ్ దగ్గర ఏమో మార్కింగ్ చేసుకోవాలంటే అసలైన హ్యాండ్ అయితే అక్కడికి ఉంది. ఇటువైపు నుంచి ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటూ అక్కడ నుంచి త్రీ ఇంచెస్ లోనికి మార్కింగ్ చేసుకుంటే షేప్ అలా తీసుకోవాలి తెలుసు కదా. అదంతా కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు అనమాట. ఖర్చు నేను కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాము. ఇప్పుడు టూ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగు, పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగు చేసుకున్నాం అనమాట. చేసుకొని ఇప్పుడు రౌండ్ రావాలి కదా హోలు, అక్కడ హోల్ చేయాలన్నమాట. అలా మార్కింగ్ చేసుకొని గీసుకున్న తర్వాత మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ముందుగుంటానే హ్యాండ్ కటింగ్ చేసి చెప్తున్నాను, మీకు అర్థమవ్వకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా కా కటింగ్ చేసుకున్న తర్వాత మనం నార్మల్ క్లాత్ మీద పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ని, అదే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకొని వీడియోలో అలా చూపిస్తున్నాను అలాగైతే కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని మధ్యలో ఉన్న రౌండ్ షేప్ది కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని టాకాలు పెట్టుకొని వెనకాతలకి తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసుకొని పైనుంచి ఒక కుట్టు వేసేసుకోవాలి. అప్పుడైతే మీరు కొత్తగా నేర్చుకుంటున్నారంటే కనుక ఈ హ్యాండ్ అయితే ట్రై చేయండి. పఫ్ హ్యాండ్స్లో మంచి హ్యాండ్స్ అంటే ఇది చాలా సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. అసలు ఏ రిస్క్, ఎక్కువ రిస్క్ అవసరం లేదు, తిరగదని భయం అన్నది ఏం ఉండకుండా చాలా నీట్గా వస్తుంది. తర్వాత మొత్తం లైనింగ్కి అటాచ్ చేసేసుకోవాలి. మెయిన్ క్లాత్ని అటాచ్ చేసేసుకున్న తర్వాత ఎగస్ట్రాస్ అన్నీ ఉన్నాయి కదా, అదంతా కటింగ్ చేసేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా పూర్తయిపోయిన తర్వాత మనం మధ్యలో ఏదైతే క్లాత్ వేద్దాం అనుకుంటున్నామో ఆ క్లాత్ని అయితే కటింగ్ చేసుకోవాలి. ఇలాగా మనం కుట్టి పెట్టుకున్న క్లాత్ని, అదే ముందుగా కుట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని ఆదికి పెట్టుకొని ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్ అయితే తీసుకోవాలి. ఇదైతే ఫైవ్ ఇంచెస్ క్లాత్ అయితే తీసుకోవాలి. నేను ఫైవ్ ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను, అదే ఎక్కువైపోతుంది చాలు. పొడవు వచ్చేసి పంతొమ్మిది ఇంచులు తీసుకున్నాను, అంతకన్నా ఎక్కువ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ట్వంటీ ఫైవ్ అలా తీసుకుంటే చాలా బాగుంటుంది. నాకు పంతొమ్మిది సరిపోయింది, బాగానే ఉంది. ఇలా కుర్చీలు అయితే పెట్టుకోవాలి. నేను దగ్గర దగ్గరగా ఎలాగైతే పెడుతున్నానో కుర్చీలు అలా దగ్గర దగ్గరగా కుర్చీలు అయితే పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఒక పక్క సేమ్ అటువైపు కూడా సేమ్ అదే ప్రాసెస్లో పెట్టేసుకోవాలి. అంటే ఇప్పుడు బుట్ట హ్యాండ్స్కి రివర్స్ తిప్పుతారు కదా, అలా రివర్స్ తిప్పకుండా ఇది ఏ డైరెక్షన్లో పెట్టామో ఇటుపక్క అదే డైరెక్షన్లో నుంచి ఈ బుట్టను పెట్టుకోవాలన్నమాట. దగ్గరగా మొత్తం అంతా కుట్టేసుకున్న తర్వాత మనం మెయిన్ క్లాత్ ఉంది కదా, ఆ మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. కొంచెం ఇక్కడ జాగ్రత్త పడాలన్నమాట. ఏంటంటే కొంచెం ఇదంతా కుట్టేసుకున్నామా, ఎలా వచ్చిన తర్వాత మనం మెయిన్ క్లాత్ పెట్టుకొని కుట్టుకున్నప్పుడు కొంచెం ఎగుడు దిగుడు లాగా వచ్చేస్తూ ఉంటాయి. కొంచెం ఇక్కడ పిన్నులు అవి అటాచ్ చేసుకొని పెట్టుకుంటే కొంచెం జరగకుండా నిదానంగా ఒకేలాగా వస్తుంది అనమాట, బాగుంటుంది. ఇక్కడ కొంచెం చిన్నగా టైం పడుతుంది.
ఈ హ్యాండ్కి మెయిన్ ప్రిఫరెన్స్ ఎక్కువ ఈ పఫ్కే కదా.
ఆల్రెడీ స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకైతే ఈజీగా అయిపోతుంది. వెనకాతల ఎగస్ట్రాస్ ఉంటుందని అది కట్ చేసేసుకొని ఒక టూ ఇంచెస్ క్లాత్ని తీసుకొని ఇలా గోటీకి అయితే వేసుకోవాలి. నేను చూసారా ఎలా వేస్తున్నానో, అలా అయితే వేసేసుకొని వెనకాతలు తిప్పేసుకోవచ్చు. నార్మల్గా గోటీ వచ్చేస్తుంది. కాకపోతే నేను థ్రెడ్ కూడా అటాచ్ చేశాను అనమాట. థ్రెడ్ అటాచ్ చేస్తే ఇంకొంచెం బాగుంటుంది కదా, అందువల్ల మీకు థ్రెడ్ వేయడం రాకపోతే గనక ఇలాగా అదే నార్మల్గా తిప్పేసుకోవచ్చు, థ్రెడ్ వేసుకోకుండా కూడా తిప్పేసుకొని గోటి అయితే అలా వేసేసుకోవచ్చు. మళ్ళీ పై వెనకాతల తిప్పి దాని మీద నుంచి రెండో కుట్టు అయితే వేసుకోవాలి. అప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇదిగోండి వీడియోలో చూపిస్తాను కదా, అలాగే సేమ్ వేసేసుకుంటే చాలా నీట్గా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. అది అయిపోయిన తర్వాత దాన్ని ఇంకా హైలైట్ చేయడానికి నేనైతే అగో సిల్వర్ కలర్ వచ్చేసి లేస్ తీసుకున్నాను. ఆ లేస్ అయితే మొత్తం ఆ బుట్ట చుట్టూ వేసేసాను. కావాలంటే మీరు డబల్ కూడా వేసుకోవచ్చు, అంటే ఇంకా కొంచెం పింక్ కలర్ వదిలేసి దాని పక్క నుంచి ఇంకొక వరుస లేస్ వేసుకోవచ్చు. నాకు ఇది సరిపోయిందన్నమాట, అంటే ఇది బాగుంది కదా అని చెప్పేసి ఉంచేసాను. ఇప్పుడు హ్యాండ్కి కూడా వేసుకుంటున్నాను. కొంచెం పింక్ కలర్ వదిలేసి వేసుకున్నాను. అబ్బా చాలా బాగున్నాయి తెలుసా హ్యాండ్స్ వచ్చేసి. హ్యాండ్సే కాదు, ఆమె వేసుకున్నారు మా కస్టమరు, చాలా చాలా నచ్చింది ఆవిడకి కూడా.
హ్యాండ్ అయితే లాస్ట్కి ఇలా అయితే తయారైంది, చాలా నీట్గా వచ్చింది. ఏంటంటే చాలామంది వీడియోస్ పెడుతున్నారు కానీ చాలా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాదని చెప్పేసి నేను ఈ వీడియో పెట్టాను. అలాగే మన ఛానల్కి వెళ్ళండి, విజిట్ చేయండి. మీరు కొత్తగా వచ్చి ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.